కోరికలు తీర్చడం మీ కనీస బాధ్యత.
మా బాధ్యత ఏంటో నువ్వు చెప్తే కానీ తెలుసుకోలేని ఆస్తుమద్దన కాదు. మేము యాజమానులు, నువ్వు మేము ఇచ్చే కూలి డబ్బు కోసం పనిచేసే ఆఫ్టర్ కార్మికుడివి. అంతస్తులో తారతమ్యం తెలుసుకొని మాట్లాడటం నేర్చుకో.
అంతస్తులు తారతమ్యాలు. మా రక్తాన్ని దోచుకొని మీరు అంతస్తులు పెంచుకున్నారు. మా రక్త మాంసాలను మోసి మీ అంతస్తులు నిర్మించుకున్నారు. మీరు రాత్రి పగళ్ళు రెక్కల ముక్కలు చేసుకొని మీ సంపదను పెంచుతూ ఉంటే ఆ డబ్బు తెచ్చిన అహంకారంతో మీరు మమ్మల్ని కూలి వెధవలుగా చూస్తున్నారు, బానిసలుగా జమగడుతున్నారు. ఇకపై ఇటువంటి అన్యాయం జరగడానికి వీల్లేదు.
మీరు కూలీలు కాక కుమార్ రాజాలా? మీరు మా కంపెనీలో పనిచేస్తున్న మాత్రాన మిమ్మల్ని నెత్తి మీద పెట్టుకుని బ్రహ్మరథం పట్టాలా? అయినా అన్యాయం అన్యాయం గొంతు చించుకున్నావు. అసలు నీకు జరిగిన అన్యాయం ఏంటి?